నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్గా గురుకుల గురించి అయితే ఈరోజు reliqueshment గురించి ట్రిప్ సొసైటీకి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నిరుద్యోగుల పోరాటంతోనే టెట్ నోటిఫికేషన్, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు నిరుద్యోగుల పోరాట ఫలితమే టెట్ నోటిఫికేషన్ అని నిన్న జరిగినటువంటి సమావేశంలో చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే టెట్ నోటిఫికేషన్ కావాలని నిజంగా సపోర్ట్ బాగా చేశారు వారు. తప్పకుండా టెట్ నోటిఫికేషన్లో వారి పాత్ర కూడా ఉంది. తప్పకుండా నిరుద్యోగుల తరపునకెళ్ళి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే రకంగా మెయిన్గా న్యూస్ చూసినట్లయితే వెయిటింగ్ జాబితా లేదు గురుకులలో. అభ్యర్థులు జైన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తూ తర్వాత వచ్చే నోటిఫికేషన్లో నింపుతాం. 200 పే చేస్తే అర్హులకు మార్కుల మేము పారదర్శకత పాటిస్తూ పోస్టులను భర్తీ చేస్తాం. ట్రిప్ చైర్మన్ ఆయేషా మస్రత్ ఖానం వెల్లడి. అయితే గురుకులకు సంబంధించినటువంటి reliqueshment ఆప్షన్ ఇవ్వాలని ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఆ చైర్మన్ గారు ఈ రకంగా చెప్పడం అనేటువంటిది కొద్ది బాధాకరమైనటువంటి విషయం. అర్హులైన అభ్యర్థులకు మార్కుల మెమో నోటిఫికేషన్లోని పారా 11A ప్రకారం మార్కుల మెమోను నెల రోజుల తర్వాత నుంచి 30 రోజుల వరకు ట్రిప్ వెబ్సైట్లో పొందుపరుస్తామని స్పష్టం చేశారు. ఆన్లైన్లో 200 పే చేస్తే అది అర్హులైన అభ్యర్థులకు మాత్రమే మార్కులు మేము అందజేస్తామని, డెమోకు సంబంధించినటువంటి నిబంధనలన్నీ మేము పాటించామని, వైట్ బోర్డులు, మార్కరు, పెన్నులు, డెమోకు అవసరమైనటువంటి ప్రతి వాటిని మేము అందుబాటులో ఉంచామని తెలిపారు. ఏ బోర్డులో ఎవరు ఉంటారనే విషయాన్ని, ఏ అభ్యర్థులు ఏ బోర్డుకు వెళ్తారనేటువంటి విషయము చివరి నిమిషం వరకు ఎవరికి తెలియకుండా గోప్యంగా ఉంచాము. అదేవిధంగా అభ్యర్థుల వ్యక్తిగత వివరాలు ఎవరికి తెలపకుండా కేవలం హాల్ టికెట్ నెంబర్లు మాత్రమే బోర్డుకు అందించామని వెల్లడించారు. అదే రకంగా గురుకుల నియామకంలో వెయిటింగ్ లిస్ట్ విధానం లేదని Telangana Residential Education Institute Recruitment Board Ayesha Masrat Khanam శుక్రవారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. భర్తీ కాని అభ్యర్థులు జాయిన్ కాకపోవడం వల్ల ఏర్పడే ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ ద్వారా నింపుతామని తేల్చి చెప్పారు. గురుకుల పోస్టుల భర్తీ విధానంపై ఆరోపణలు వెల్లువెత్తున్న నేపథ్యంలో ట్రిప్ చైర్మన్ స్పందించారు. ఆరోపణలను ఈ ప్రకటనలో కొట్టిపడేశారు. గురుకుల బోర్డు ద్వారా చేపట్టిన నియామకాలు 100% పారదర్శకంగా నిబద్ధతతో కొనసాగించామని తెలిపారు. వివిధ మాధ్యమాల ద్వారా వస్తున్న వార్తలను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయని పేర్కొన్నారు. అవకతవకలకు తావు లేకుండా డిఎల్, జేఎల్ ఫలితాలు ఇచ్చామని స్పష్టం చేశారు. DL, JL 1:2 list ఫిబ్రవరి 15, 16 తేదీల్లో ప్రకటించామని, డెమోలను ఫిబ్రవరి 19 నుంచి 22 వరకు నిర్వహించామని వివరించారు. సో ఏ రకంగా reliqueshment కోసము మనము ధర్నా చేస్తున్నాము, అమరణ నిరాహార దీక్ష చేసినటువంటి అశోక్ సార్కు, అదేవిధంగా చాలామంది ఆస్పిరెంట్స్కు ఒక నిరాశ కలిగించే వార్త అయితే చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే వెయిటింగ్ జాబితా లేదు, నెక్స్ట్ నోటిఫికేషన్లో వేయాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టం చేయడం అనేటువంటి జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. సో ఎనీహౌ తప్పకుండా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.